హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు మనం దొండకాయ ఫ్రై ఈజీగా చేసుకుంటున్నాం. దొండకాయకి సరిపడా, రుచికి సరిపడ సాల్ట్ అండి, ఒక్క స్పూను కార్న్ పౌడర్, కొంచెం పసుపు. మొత్తం బాగా మనం ఎంత బాగా కలిపేసుకోవాలి, కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం అన్ని ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలన్నమాట. మనకి ఈజీగా అయిపోతుంది దొండకాయ ఫ్రై, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక్క చుక్క కూడా నీళ్ళైతే పోయే అవసరం లేదండి. ఆల్రెడీ మనకి దొండకాయలు అయితే కట్ చేశాక కొంచెం చెమ్మగా ఉంటాయి కాబట్టి అదే సరిపోతుంది. మనం అయితే ఒక్క చుక్క కూడా నీళ్ళు అయితే పోయే అవసరం లేదు. ఇట్లా మొత్తం చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇది పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసి బాండ్లు పెట్టుకుందామండి. మనం దొండకాయ చేయాలంటే చాలా కొంతమంది చాలా మంది అంటుంటారు ఎక్కువగా దొండకాయ వేయడం చాలా కష్టము, చాలా లేట్ అవుద్దని. అట్లా లేట్ అవ్వకుండా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అన్నమాట ఇది. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి పొయ్యి కింద బాండ్లు పెట్టేసి కొంచెం రుచికి సరిపడా ఆయిల్ వేసేద్దాం. అంటే మనకి వేగడానికి సరిపడా ఆయిల్. కచ్చి పిచ్చిగా ఒక ఐదు తెల్లగడ్డ రెమ్మలు అన్నమాట. తెల్లగడ్డలు కొంచెం వేగంగానే ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ పచ్చెనపప్పు వేసేసి ఇవన్నీ కూడా దోరగా వేగనీయాలి. ఇవన్నీ వేగిపోయాక ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అవన్నీ వేగిపోయాక మనం కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కలు మొత్తం బాగా కలిపేసి మొత్తం కలిపేసుకోవాలండి బాగా. అన్ని దొండకాయ ముక్కలన్నీ ఇట్లా బాగా మొత్తం కలిపేసి కలుపుకొని ఇప్పుడైతే మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక సెకండ్ మూత తీసి మనమైతే బాగా కలుపుకోవాలి దొండకాయల్ని. ఇట్లా మొత్తం కలిపేసి చాలా ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, ఇట్లా మొత్తం కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టుకున్నామంటే త్వరగా వేగిపోద్ది అనమాట. మనకి అసలు దొండకాయ లేటు అనుకునే మాటే ఉండదు, అంత ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్క నిమిషం అట్లా మూత పెట్టేసుకొని వేయించేసుకుందాం. మళ్ళీ ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ కలుపుకునేద్దాం మనం. ఇట్లా కలుపుకుంటూ ఉంటే అనమాట మనకి మాడకుండా ఫ్రై అయితే బాగా అయిపోతుంది. చూసారు కదా, ఇట్లాగే ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుందండి. రుచి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకుంటే దొండకాయ ఫ్రై మనం ఎక్స్ట్రా ఏమీ వేయలేదు. ఒక్క స్పూన్ కార్న్ పౌడర్ ముందుగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఏ పప్పు చేసుకున్నా పచ్చడి చేసుకున్నా ఈ ఫ్రై అయితే సూపర్గా అదిరిపోతుంది అనమాట. చూడండి, సగం అయితే ఏగిపోయింది, ఇంకొక మిగతా సగం ఏగిపోవాలి. ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టుకొని వేపుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి మనం కలిపేసామండి. చూడండి ఎంత బాగా వేగిపోయిందో. మొత్తం దొండకాయ అంతా ఏగిపోయింది మనకి. చాలా ఈజీగా అయిపోయింది కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. నేను మామూలుగా దొండకాయకి శనగలు పొడి వేస్తాను, దీనికి కారం వేసుకుంటే బాగుంటుంది అనమాట ఇట్లా చేసుకుంటే. ఇది కచ్చిపిచ్చిగా ఫస్ట్ ఒక ఐదు రెమ్మలు వేసాం కదండి, ఇంకొక ఐదు రెమ్మలు ఇట్లా బాగా కచ్చిపిచ్చిగా దంచేసి వేసేసి దీనిపైన కారం వేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇట్లాగే పట్టిన కూరలు బాలింతలు అట్లా తినాలనుకున్నప్పుడు ఇట్లాగే కూడా కలుపుకొని తినచ్చు. ఒక్క స్పూన్ కారం, ఎక్కువ అక్కర్లేదు. ఒక్క స్పూన్ కారం ఎక్కువ అక్కర్లేదండి. అర కేజీ నేను తీసుకున్న హాఫ్ కేజీ దొండకాయలు, దానికి నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం రెండు ఎండుమిర్చి కూడా వాడాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఈ తెల్లగడ్డ ఇట్లానే కారంతో పాటు మగ్గి ఈ ముక్కలకి బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
ఒక్క సెకండ్ ఇట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన దొండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. దొండకాయ వేపుడు చాలా రకాలు ఉంటాయి, ఇది ఒక రకం అనమాట. మీరు చేసుకొని చూడండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. బాలింతలు తినాలనుకుంటే దీంట్లో తీసేయాల్సింది ఏంటంటే పచ్చి శనగపప్పు ఒకటి తీసేసామంటే సరిపోతుందండి. కొరవంతా ఇట్లానే చేసుకొని అసలు వేడి వేడి అన్నంలో ఇట్లా మనం ఇప్పుడు వెల్లుల్లిపాయి ఇట్లా కొంచెం బాగా కచ్చిపిచ్చిగా దంచేసి కారం వేసాం కదండి, ఇట్లానే కలుపుకొని తింటుంటే అసలు మొత్తం అన్నం ఎన్ని పప్పులు రసాలు ఉన్నా కూడా మనం ఇట్లానే తినాలనిపిస్తుంది అనమాట. అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పడం కాదండి, మీరే చూసుకోండి చేసి, చాలా బాగుంటుంది అనమాట. ఏ పప్పు చేసుకున్నా మనకి నార్మల్ వాళ్ళకైతే ఏ పప్పు రసం అయినా సరే ఇది పక్కన పెట్టుకొని తినామంటే సూపర్ ఉంటుంది. దొండకాయ చాలా సేపు పడుతుంది వేగడం, అసలు లేటు అనుకునే వాళ్ళు ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి, ఈజీగా అయిపోద్ది. ఫస్ట్ మనం చేయాల్సిందంటే దొండకాయలు సన్నగా ఇట్లా రౌండ్ కట్ చేసుకొని పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. రుచికి సరిపడ ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఒక్క స్పూన్ కార్న్ పౌడర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. కదా, దాన్ని ఏం చేయొద్దు మీరు. ఒక్క పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత ఇట్లా తాలింపు పెట్టుకోవడం. చూసారు కదండి, చాలా ఈజీగా అయిపోయిందనమాట. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా ఈజీగా మనం ఇట్లా చేసుకుంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు అనమాట. చూస్తారు కదా ఫ్రెండ్, ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం ఒక్క రెమ్మ కరివేపాకు, ఇదంతా కొంచెం స్మెల్ బాగుండడానికేనండి. ఆ తెల్లగడ్డతో పాటు ఈ కరివేపాకు కూడా మనకి మంచి స్మెల్ అయితే ఇస్తుంది కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లాగే కలుపుకొని తిన్నా కూడా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. చూసారు కదండి, ఎక్కడ పచ్చి అనేది లేదు అసలు. ఎంత బాగా ఎర్రగా బాగా వేగిపోయింది అనమాట దొండకాయ అయితే మనకి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం, స్టవ్ ఆఫ్ చేసేసి. అసలు ఆ కరివేపాకు ఆ అంటే తెల్లగడ్డ అండి, ఆ రెండు కలిపి మనం కారంతో పాటు వేయించుతుంటే అసలు స్మెల్ అయితే ఇప్పుడే వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలనిపిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా బాలింతలున్నా, ఆపరేషన్ చేసిన వాళ్ళున్నా ఇట్లాగా చేసి పెట్టండి. ఎందుకంటే మేమైతే నెల్లూరు వాళ్ళము, ఎక్కువ సైడ్ మా సైడ్ అయితే ఎక్కువ తాలింపులతోనే తింటాం అన్నమాట. పత్తిం కూరలు అంటే అరటికాయ, దొండకాయ ఇట్లాంటి ఎక్కువ ఇవే, మటన్ల కన్నా కరివేపాకు పొడులు ఇట్లా తింటాం అనమాట మేము ఎక్కువగా. ఇట్లా చేసి పెట్టండి, ఒంటిలో ఏమన్నా నిమ్ము గిమ్మున్నా అస్సలు మొత్తం ఆరిపోతుంది అనమాట. రుచిగా ఒక ముద్ద ఎక్స్ట్రా తింటారే కానీ తగ్గేదే లేదనమాట, అంత బాగుంటుంది. దొండకాయకి ఎంత చెప్తుంది ఎంత అనుకోబాకండి, చేస్తే మీరే అనుకుంటారు. సరే కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయిపోయింది మనకి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా మనం చేసే విధానానికి దీనికి చాలా తేడా ఉంది. టైం అయితే మనకి టైం చాలా కలిసి వస్తుంది ఇట్లా చేసుకుంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లానే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.